హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే పొద్దున్న 5 గంటలకు మెలకువైంది. 5:30కు లేచేదాన్ని 5 గంటలకు మెలకువైంది. ఈ అరగంట లోపు ఫోన్ చూసుకుంటా కొద్దిసేపు టైంపాస్ చేద్దామని చెప్పి నేనైతే ఫోన్ చూసిన. చూసుకుంటూ చూసుకుంటూ అట్లనే నిద్రపోయినా. మెల్లగా 6 అయింది. ఇక 6 అవడంతోనే పిల్లలకు స్కూల్ బాక్సులు, టిఫిన్ బాక్సులు అన్నీ కట్టాలి కదా అని తొందర తొందరగా అయితే నేనైతే వెజిటేబుల్స్ కట్ చేసి తొందర తొందరగా బిన్నీసును దాంతోపాటు ఆలు వేసి కర్రీ అయితే చేసిన. పిల్లల కోసం సేమియా ఉప్మా అయితే చేసిన. పల్లీలు వేసి మంచిగా డ్రై ఫ్రూట్స్ వేసి సేమియా ఉప్మా చేసిన. ఇక పిల్లలకైతే టిఫిన్ బాక్సులు కట్టేసిన. మా పిల్లలు అయితే తయారవుతారు. వాళ్ళని డ్రాప్ చేయడం కోసం నేనైతే మొత్తం టిఫిన్ బాక్సులు, రైస్ అవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టేసుకున్నా. మా ఆయన టిఫిన్ బాక్సులు కట్టేసిన. మా ఆయన అయితే జిమ్కి పోయిండు. ఇప్పుడైతే పిల్లలు డ్రాప్ చేయడం కోసం నేనైతే క్యారీలు పట్టుకొని పిల్లలు అయితే డ్రాప్ చేయడానికి అయితే పోయినా. ఇక్కడైతే 8:30కి అయితే ఇంటికి వచ్చిన. ఇంటికి రాగానే మా ఆయనకు కర్రీ అయితే తక్కువ సరిపోదని చెప్పి నేనే చేసిన. పెరుగుతోని కడి అయితే చేసిన. దాంతోపాటు మా కోసం శనగలు అయితే ఫ్రై చేసిన. దాంతోపాటు ఎగ్ అయితే బాయిల్ చేసిన. ఇంకా దాంతోపాటు సేమియా ఉండే పిల్లలు పెట్టంగా మిగిలిన సేమియా, అది కూడా సేమియా కూడా ఇచ్చేసిన. అన్ని రెసిపీస్ కూడా లాంగ్ వీడియోలో పెడతాను. ఇష్టం ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా లాంగ్ వీడియోలు అయితే వాచ్ చేయండి. ఉంటా మరి.